శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మందర దుర్బోధ 6వ భాగము. అన్నగారు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, అందుకని నువ్వు ఏమీ బెంగ పెట్టుకోకు, నేనేమి చెయ్యాలో చెప్పు, అది చేసేస్తాను అని రాముడు కైకతో అంటాడు. అప్పుడు కైక, పూర్వము మీ నాన్న నాకు 2 వరాలు ఇచ్చాడు. నేను నిన్న రాత్రి మీ నాన్న సత్యసంధుడు కదా అని ఆ 2 వరాలు ఇమ్మని అడిగాను. 14 సంవత్సరాలు నువ్వు నారచీరలు కట్టుకొని పాదుకలు లేకుండా జటలు కట్టుకున్న తలతో కేవలము ఒక తపస్వి ఎలా ఉంటాడో అలా దండకారణ్యవాసం చేయాలని వరం అడిగాను. అదే ముహూర్తానికి భరతునికి పట్టాభిషేకం చేయాలని అడిగాను. ఇవి నేను అడిగిన 2 వరాలు. అప్పటి నుంచి ఇలా మొదలు నరికిన చెట్టులా పడిపోయి ఉన్నాడు మీ నాన్న. అందుకని రామ, ఈ 2 కోరికలు నువ్వు తీరిస్తే మీ నాన్న సంతోషిస్తాడు. ఈ కోరికలను నువ్వు తీరుస్తావో తీర్చవో అని బెంగ పెట్టుకుని ఇలా దీనంగా ఉన్నాడు అంది. ఇప్పుడు రాముడు, ఎంత మాట అన్నావమ్మా, నాన్నగారు అడగడం నేను కాదండమా, తప్పకుండా నాన్నగారి కోరికను తీరుస్తాను. నేను 14 ఏళ్ళు అడవికి వెళ్ళడానికి నాన్నగారు ఇంత బెంగ పెట్టుకోవాలా? భరతునికి రాజ్యం ఇద్దామనే ఉద్దేశ్యం ఉందని నాకు తెలియదు. భరతుని కంటే నాకు ఎవరూ ముఖ్యం కాదు. సీతను అడిగితే ఇచ్చేస్తాను, నా ప్రాణాలను ఇమ్మంటే ఇచ్చేస్తాను, రాజ్యం కావాలంటే సంతోషంగా రాజ్యం ఇచ్చేస్తాను, ధనం అంతా ఇచ్చేయి అన్నయ్య అంటే ఇచ్చేస్తాను. భరతునికి ఆ కోరిక ఉందని నాకు తెలియదు. ఆ విషయం తెలియక నేను యవ్వరాజు పట్టాభిషేకం చేసుకుంటానన్నాను. తప్పకుండా తమ్మునికి యవ్వరాజు పట్టాభిషేకం చేసేయండి. కానీ నేను ఒకే ఒక్క విషయానికి బాధపడుతున్నాను. భరతునికి యవరాజు పట్టాభిషేకం చేయదలిచానని నాన్నగారు ఒక్క మాట చెబితే నేను ఎంతో సంతోషపడిపోదును. అది నా గుండెను కాల్చేస్తోంది. నిన్న నన్ను పిలిచి నాకు పట్టాభిషేకం చేస్తానన్నారు. ఈవేళ మరలా భరతునికి పట్టాభిషేకం నిశ్చయిస్తే నేనేమన్నా అనుకుంటాననుకున్నారా నాన్నగారు? నాన్నగారు చెబితే చెయ్యకపోవడం ఉంటుందా? నాన్నగారు చెబితే అగ్నిలోకి దూకేస్తానమ్మా నేను. దీనికి ఇంత బాధపడటమే ఏమిటమ్మా నాన్నగారు? అందుకు నా గుండె కాలిపోతోంది. నాన్నగారు ముఖ ప్రక్షాళనం కూడా చేసుకున్నట్లు లేరు. ఆయన కోరిక నేను తీరుస్తాను. వెంటనే భరతుని పిలిపించండి, భరతునికి పట్టాభిషేకం చేసేయండి. నేను ఇప్పుడే బయలుదేరి దండకారణ్యానికి వెళ్ళిపోతాను. నాన్నగారిని మాత్రం సుఖంగా సంతోషంగా కూర్చొనివ్వండి. ఆయన అలా విచారంగా కూర్చుంటే నేను చూడలేను అన్నాడు. అప్పుడు కైక, మీ నాన్న ఒక శపథం చేశాడయ్యా, ఏమో రాముడు దండకారణ్యానికి వెళతాడో వెళ్ళడో అని అనుమానపడుతున్నాడు. నువ్వు అయోధ్యానగరం దాటిపోయే వరకు స్నానం చెయ్యను, భోజనం చెయ్యనని ప్రతిజ్ఞ చేశాడు. అందుకని మీ నాన్న స్నానం చేసి భోజనం చేసి సుఖంగా కూర్చోవాలంటే నువ్వు తొందరగా వెళ్ళిపోవాలి రామా అంది. అప్పుడు దశరథుడు కైక వైపు కొరడా పెట్టి కొట్టిన గుర్రం పిల్ల చూసినట్లు చూశాడు. అమ్మా, రాముడు రాజ్యం కోసము, ధనం కోసము, ఐశ్వర్యం కోసము ప్రాకులాడేవాడు కాదమ్మా.
నాకన్న వాళ్ళకి నేను చెప్పుకోనా? నా గురించి మీకు తెలియదా? నేను ఋషిలాంటి వాడిని. నాకు పితృవాక్య పరిపాలనం తప్ప మరేదీ అక్కర్లేదు. నాన్నగారి కోరిక ప్రకారము నేను పరమ సంతోషంగా వెళ్ళిపోతాను. నేను వెళ్ళనని బెంగ పెట్టుకున్నారా? ఇప్పుడే వెళ్ళిపోతున్నాడమ్మా రాముడు, మీరు బెంగ పెట్టుకోకండి. రాముడొకటి భరతుడొకటినా అమ్మా నీకు? నువ్వు పిలిచి అడిగితే నేను కాదంటానా? ఇప్పుడే వెళ్ళిపోతాను. ఒక్కసారి నాన్నగారి పాదాలకు నీ పాదాలకు నమస్కారం చేసి వెళ్ళవచ్చా అమ్మా అని అడిగాడు. తొందరగా నమస్కారం చేసి వెళ్ళిపో రామా అందావిడ. అప్పుడు రాముడు కన్నుల వెంట నీరు కారుస్తూ తండ్రి పాదములు గట్టిగా పట్టుకుని నమస్కరించి, కైకమ్మ పాదములు పట్టుకుని నమస్కరించి అక్కడి నుండి నిష్క్రమించాడు. రాముడు ధర్మప్రతిజ్ఞకు కట్టుబడిన వాడే అమాయకంగా తండ్రి యందు అంత ప్రేమతో మాట్లాడుతుంటే తట్టుకోలేక నా మాట కాదనే కొడుకు పుట్టనందుకు ఇప్పుడు ఏడుస్తున్నాను అనుకున్నాడు దశరథుడు. నా మాట వినే కొడుకు పుట్టాలని, తండ్రి మాట కొడుకు వినాలని ఎన్నాళ్ళు అనుకున్నాను. నా మాట వినే కొడుకు పుట్టడం శాపమని ఇప్పుడు ఏడుస్తున్నాను కైక అన్నాడు దశరథుడు. ఈ రాముడు నన్ను ఎదిరించడు. ఇది నా దుఃఖానికి నా మరణానికి కారణమవుతోందని బాధ చేత మరోసారి స్పృహ తప్పి పడిపోయాడు దశరథ మహారాజు. దశరథ మహారాజు అలా మూర్ఛలో పడిపోయి ఉంటే ఆయన తలను ఎత్తి కనీసము గుక్కెడు నీళ్ళైనా ఆయన నోట్లో పోయలేదు కైక. తాను వెళ్ళిపోతే తండ్రిగారు స్పృహలోకి వస్తారని భావించి కన్నుల వెంట నీరు కారుస్తూ తండ్రి పాదములు గట్టిగా పట్టుకొని నమస్కరించి కైకమ్మ పాదములు పట్టి నమస్కరించి రాముడు అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. లక్ష్మణుడికి విపరీతమైన కోపం వచ్చింది. అక్కడి నుండి కోపంతో ముక్కుపుటాలు ఎగరేస్తూ ధనస్సు గట్టిగా పట్టుకుని తోక తొక్కిన నల్లత్రాచు పుట్టలోకి ఎలా వెడుతుందో అలా రాముని వెనక బయలుదేరాడు. ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. అక్కడ పట్టాభిషేకానికి కావలసిన సంభారాలు ఉన్నాయి. రాముడు వాటి చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. ఆ సామాగ్రి ఒకరిని రాజుని చేయబోతోంది. పరమ పవిత్రం అని భావించి ఆ సామాగ్రికి ప్రదక్షిణం చేశాడు. రామునికి కాంతి తరగలేదు, మనస్సులో వికారం లేదు, కళ్ళల్లో బాధ లేదు, కంటి వెంట ఏడ్పు లేదు, రాజ్యం పోయిందని బెంగలేదు. తండ్రి తొందరగా అన్నం తిని స్వస్థతగా కూర్చుంటే చాలు అనుకున్నాడు. తల్లి అనుమతి తీసుకుని బయలుదేరదామని లక్ష్మణునితో గబగబా కౌసల్యాదేవి గృహంలోకి తడబడుతున్న అడుగులతో వెళ్ళాడు. లోపల కౌసల్య తన కుమారునికి పట్టాభిషేకం జరగబోతోందన్న ఆనందంతో మౌనంగా శ్రీ మహావిష్ణువుకి అర్చన చేస్తోంది. లోపలికి ప్రవేశించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. కౌసల్య రాముని చూసింది. సంతోషంతో కూడిన మనసు కలదై రాముని దగ్గరకు తీసుకుని శిరస్సు ముద్దు పెట్టుకుంది. మన వంశంలో జన్మించిన దేవర్షులైన వారు, కీర్తి గడించిన వారు, పెద్దలు దీర్ఘాయుష్మంతులై ఎలా యశస్సును సంపాదించారో నువ్వు కూడా అలా యశస్సును సంపాదించాలి. నీ తండ్రి ఒక్కసారి ప్రతిజ్ఞ చేస్తే ఆ సత్యము నుండి తప్పేవాడు కాడు.
సత్యధర్మములందు పూనిక కలిగినవాడు. అందుకని తప్పకుండా నిన్ను యవరాజ్యమునందు ప్రతిష్ఠిస్తాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. నీవు వచ్చి ఈ ఉన్నతాసనం మీద కూర్చో అని ఒక బంగారాసనం చూపించింది. రామచంద్రమూర్తి స్థానువైపోయాడు. ఏమి చెప్తాడు అమ్మతోటి? నేను దండకారణ్యానికి వెళ్ళిపోతున్నాను అమ్మా అని చెప్పాలి. రామునికి సర్వకాలములయందు ధర్మం తప్ప మరొకటి అక్కర్లేదు. రాముడు అమ్మ చూపించిన ఆసనాన్ని గౌరవంతో స్పృశించాడు. అలా స్పృశిస్తే ఆ వస్తువును స్వీకరించినట్లు గుర్తు. అమ్మా, ఇప్పుడు నేను కూర్చోవడానికి అవకాశం లేదు. ఎందుచేతనంటే 14 సంవత్సరములు దండకారణ్యంలో వాసము చేయవలసిన సమయం ఆసన్నమైంది. నేను తాపసినై 14 సంవత్సరములు దండకారణ్యంలో ఉండాలి. నాన్నగారు అలా నియుక్తుని చేశారు. ఎందుకంటే భరతునికి యువరాజ్య పట్టాభిషేకం ఇస్తానన్నారు. నన్ను దండకారణ్యవాసం చేయమన్నారు. అందుకని నేను బయలుదేరి దండకారణ్యంనకు వెళ్ళిపోతున్నాను. నేను దర్భలతో చేయబడిన ఆసనాన్ని పరుచుకుని దాని మీద కూర్చోవాలి. కానీ ఇక నుంచి ఇటువంటి ఆసనముల మీద కూర్చోకూడదు. నేను నారచీరలు కట్టుకోవాలి. అరణ్యంలో దొరికే కందమూలాదులను భక్షించాలి. ఇక బయలుదేరుతున్నాను. నీ ఆశీర్వచనం కోసం ఇక్కడికి వచ్చాను అన్నాడు. జ్ఞానికి మనకి అందరికీ అప్పుడప్పుడు కష్టాలు సంభవిస్తూ ఉంటాయి. మనకి కష్టం వస్తే కష్టంతో తాదాత్మ్యం చెందుతాం. సుఖం వస్తే సుఖంతో తాదాత్మ్యం చెందుతాం. జ్ఞానులు తమకు వచ్చిన కష్టసుఖములను దైవ ప్రేరితములని భావిస్తారు. జ్ఞానులు కష్టసుఖములను రెండింటినీ ఈశ్వరానుగ్రహంగానే చూస్తారు. జ్ఞానులకు లోపల వైక్లభ్యం ఉండదు. కష్టభరితమైన మాటలు విని ఇతరులు మూర్ఛపోయారు. కానీ అసలు కష్టములు పడవలసిన రాముడు స్పృహ తప్పలేదు, మూర్ఛపోలేదు. ఆయన మనసులో ఏ వికారమూ లేదు. అది రామునిలో ఉన్న గొప్పతనం. రామునికి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి రీతిలో తన జీవితంలో ప్రతిబంధకములు ఎదురైనా తన స్వస్వరూపం నుండి మాత్రము చలింపడు. రాముని మాటలు విన్న కౌసల్య మొదలు నరికేసిన చెట్టు ఎలా పెళపెళ ధ్వనులతో కింద పడిపోతుందో అలా నిట్ట నిలువునా కుప్పకూలి క్రింద పడిపోయింది. మూర్ఛితురాలైన తల్లిని చూసి నేల మీద పడిన కౌసల్యను లేవదీసి ఆసనంపై కూర్చుండబెట్టి సపర్య చేసి మరలా ఆమెకు బాహ్యస్మృతిని కలిగించాడు. అప్పుడు కౌసల్య, రామా, నీవు వచ్చి 14 సంవత్సరాల దండకారణ్యమునకు వెళ్ళిపోతున్నావని నాతో చెబుతున్నావు. నీ మాట విన్న తర్వాత నాకు కలుగుతున్న భావన ఏది అంటే, అసలు నాకు పిల్లలు పుట్టకపోతే ఎంత బాగుండునో అనిపిస్తోంది. పిల్లలు పుట్టకపోతే కౌసల్య గొడ్రాలని లోకం ఒక్క మాట అని ఊరుకుంటుంది. అంతకు తప్ప నాకు వేరొక బాధ ఉండదు. కానీ ఈ వేళ నేను పొందుతున్న బాధ సామాన్యమైన బాధ కాదు. ఎందుకంటే నువ్వు నాకు లేక లేక జన్మించిన కుమారుడివి, సకల గుణాభిరాముడు. అటువంటి నువ్వు యువరాజు పట్టాభిషేకం పొందుతావని మురిసిపోయాను. రామ, నీకు ఒక యథార్థమైన మాట చెబుతాను విను.
నేను పూర్వం ఎప్పుడూ దశరథ మహారాజు రాజ్యం చేసేటప్పుడు ఏ మంగళమైన ఆనందాన్ని అనుభవించలేదు. ఎందుకంటే ఆయన కైకేయికి వశుడై ఉన్నాడు. నన్ను జ్యేష్ఠపత్నిగా గౌరవిస్తే కైకేయి మనసు నొచ్చుకుంటుందని, కోపం వస్తుందని పెద్ద భార్య అయిన నాకు ఇవ్వవలసిన గౌరవం ఇవ్వకుండా నన్ను అవమానించాడు. కైకేయి దాసీజనం ఏ స్థాయిలో ఉంటారో నన్ను ఆ స్థాయిలో నిలబెట్టాడు. నువ్వు యుక్త వయస్సులో ఉండి రాజ్యాభిషేకం చేసుకుని యువరాజుగా వచ్చి నిలబడితే నిన్ను చూసి చేసే ప్రజాపరిపాలన చూసి కనీసం రాజమాతగానైనా ఆనందం అనుభవించవచ్చునని అనుకున్నాను. ఈవేళ నాకు అటువంటి ఆనందం కూడా లేకుండా పోయింది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను ఎవరిని చూసుకుని బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి? ఏ కారణం లేకుండా నీ తండ్రి నిన్ను అరణ్యవాసానికి పంపించేస్తున్నాడు. నేను చేసిన పూజలు, నోములు, వ్రతములు అన్నీ ఊసర క్షేత్రంలో విత్తనాలు వేస్తే అవి మొలకెత్తకుండా ఎలా నిష్ప్రయోజనం అయిపోతాయో అలా నిష్ప్రయోజనం అయిపోయానని అనుకుంటున్నాను. దైవానుగ్రహం నా యందు లేదు. అందుకని నేను మరణిస్తాను రామా అంది. మనము రామాయణాన్ని చదివేటప్పుడు ఒక సామాన్యకాంత ఆ పరిస్థితిలో ఎలా మాట్లాడుతుందో మనం ఊహించాలి. ఇప్పుడు కోపం ఎవరి వైపుకి తిరుగుతుంది? భర్త వైపుకి తిరుగుతుంది. ఎందుచేత? రాజ్యం ఇస్తానన్నవాడు మాట తప్పి రాజ్యం ఇవ్వకుండా తన కుమారుని అరణ్యములకు పంపిస్తున్నాడు. సవతి కుమారుడైన భరతునికి పట్టాభిషేకం చేస్తున్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.